Welcome to Star nine News.
స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఒకటి బై డెబ్బై చట్టం సవరించాలన్న వ్యాఖ్యలకు నిరసనగా చేపట్టిన రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్ పిలుపులో భాగంగా ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన బంద్కు పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు సంపూర్ణ మద్దతు తెలిపారు. బాలరాజు మాట్లాడుతూ ఒకటి బై డెబ్బై చట్టం అంటే గిరిజనుల గుండె లాంటిదని, అటువంటి చట్టాన్ని సవరించాలని అవగాహన లేకుండా మాట్లాడడం సరికాదన్నారు. స్పీకర్ చేసిన వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయ్యన్నపాత్రుడు ఒకటి బై డెబ్బై చట్టంపై చేసిన వ్యాఖ్యలను వెనకకు తీసుకోవాలని హెచ్చరించారు.
మరి ఏజెన్సీ మరి బంద్కి మరి పిలుపుకి మరి పూర్తి మద్దతు మరి తెలుపుతున్నాను. ఈ బంద్లో ఆదివాసీ సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఈ బంద్లో పాల్గొనడమైంది. అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించాలని వ్యాఖ్యల్ని మరి తీవ్రంగా ఖండిస్తున్నాం. చట్టాలు తయారు చేసే శాసనసభ పతి హోదాలో ఉండి అవగాహన రహితంగా మాట్లాడడం మరి సరికాదు. One of one of seventy చట్టం ఆదివాసీ గిరిజనులకి గుండెకాయ లాంటిది. ఆ చట్టాన్ని మరి పగడ్బందీగా అమలు చేయపోగా మరి పారిశ్రామికవేత్తలకి లబ్ధి చేకూర్చే విధంగా మరి స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడడం చాలా దుర్మార్గం. వెంటనే అయ్యన్నపాత్రుడు గారు, స్పీకర్ గారు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఆదివాసీ గిరిజనులకి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఆదివాసీ గిరిజన చట్టాల జోలికి వస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇన్ని చట్టాలున్న ఆదివాసీ గిరిజనులు ఇంకా అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఉన్న చట్టాలని పకడ్బందీగా అమలు చేయవలసిన అవసరం కూడా ఉంది. ఈ విషయంలో అయ్యన్నపాత్రుడు గారి వ్యాఖ్యల యొక్క అంశంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా స్పష్టం చేయాలి. ప్రభుత్వం నుండి సమాధానం రావాలని మరి డిమాండ్ చేస్తూ ఈరోజు మరి అఖిల పక్షాలు, గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు మరి శాంతియుతంగా ఈరోజు బంద్ని నిర్వహిస్తున్నారు. ఈ బంద్కి మరి సంపూర్ణమైన మద్దతు కూడా మరి మేము కూడా మరి తెలుపుకుంటూ మరి ఈ యొక్క విషయంలో ఆదివాసీ గిరిజనుల యొక్క చట్టాలని మరి పరిరక్షించవలసిన అవసరం ఈ ప్రభుత్వం మీద, ఈ కూటమి ప్రభుత్వం కూడా ఉంది. ఇప్పటికైనా.